ముట్టరాకను ఏమిట పట్టుబడక, చెప్పరాకను ఎవరిచే చూపరాక, బట్ట బయటనే విహరించు బ్రహ్మ పదము కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ ఆ.
ముట్టరాకను ఏమిటా పట్టుబడక, చెప్పరాకను ఎవరిచే చూపరాక, బట్ట బయటని విహరించు బ్రహ్మపదము కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై గురుదేవ. కేవలాత్మ శతకం ఎనిమిదవ గీత పద్యం. మిథ్యాజ్ఞానజన్యమైనటువంటి స్మృతి ఏదైతే ఉన్నదో ఆ ఎరుకను వీడినట్లయితే దేవుడు మౌని పరిపూర్ణుడు అవుతారు అని తెలియచేసి, అలా అయి ఉంటారు అని దృఢం చేసి, పరిపూర్ణాన్ని గూర్చి ఆ వస్తు నిర్ణయము ఎలాంటిది అనే విషయాన్ని స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. ముట్టరాకను ఏమిట పట్టుబడక. కారణం ఏంటంటే ఒక ఆకారము ఉన్నట్లయితే దాన్ని ముట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. అది ఏమీ కానిది, అది ఎలా ముట్టుకోగలం? ముట్టుకునే నేను ముట్టరానిది, అది నాచే తెలియపడనిది. అది ఏమిట పట్టుపడక. ఇక్కడ ఏమిట పట్టుబడక అంటే నేను చేసేటువంటి ఏ సాధనములలో కానీ, నేను ఎదురు చూసేటువంటి విధానాల్లో కానీ, నా తప ఫలితములలో కానీ, ముద్రాభ్యాసములలో కానీ దానిని పట్టుకోవాలంటే సాధ్యం కాదు. అది నేను లేనిది, మేను లేనిది. కాబట్టి దాన్ని ఎలా పట్టుకోగలం? పట్టుబడక చెప్పరాకను ఎవరిచే చూపరాక.
సరే, చెప్పరాకను అది చెప్పలేదు. దానిని ఇలాంటిది అని వల్లివేసే మాటలన్నీ కూడా దాన్ని దర్శించేంత వరకే. దర్శించిన పిమ్మట చెప్పేందుకు ఏమీ లేదు. చెప్ప అసఖ్యము కానటువంటిది. అయితే అది కనురెప్పపాటులో ఉన్నది. అది చెప్ప అసఖ్యమైనటువంటిది. ఎవరిచే చూపరాక. ఏదైనా గురిని మనం చూడాలి అంటే ఎవరైనా అదిగో అలా అని చూపిస్తే చూసేందుకు వీలవుతుంది. కానీ ఇది ఎవరి వల్ల కాదు. ఇది ఒక్క గురువు మాత్రమే చూపించగలరు. వారు మాత్రమే చూపించి చూపరాని దానిని చూపగలరు. బట్ట బయటని విహరించు బ్రహ్మపదము. అయితే ఎలా మసులుతుంది అది? ఎలా ఉన్నది బట్ట బయటనే? అది రహస్యమై అంతా అదే ఉన్నది. ఏది బ్రహ్మ పదము అంటున్నారు. సర్వత్రా నిండి ఉండబడేటువంటివి ఆ వస్తువు. పదము అంటే ఆ వస్తువు, దాని స్థానం బట్ట బయటనే ఉంది, అదే బట్టబయలై ఉన్నది అని తెలియజేస్తూ ఉన్నారు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ, అది బ్రహ్మపదం. తరువాయి పద్యం రేపు ముచ్చటించుకుందాం.